లైఫ్లో మనం చాలా కష్టాలు పడతాం. పడినప్పుడు అనిపిస్తుంది, ఇదేనమ్మా ఏం జీవితం ఇది, ఇట్లుంది, ఇంకెన్ని రోజులు కష్టాలు నాకు, ఇంకెన్ని రోజులు బాధలు నాకు అని ఫీల్ అయిపోతాం. అది ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కూడా అది ఆటోమేటిక్గా ఫీల్ అవుతాం. ఎందుకంటే సరిగా గుర్తింపు లేకనో, లేకపోతే ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్, ఇది ప్రాబ్లం క్లియర్ అయితే మనకి కొంచెం హ్యాపీగా ఉండొచ్చు అన్న టైంకి మళ్ళీ ఇంకొక ప్రాబ్లం క్రియేట్ అవ్వడం, ఇంకా అలానే కంటిన్యూస్ కంటిన్యూస్గా ఏదో ఒకటి అవ్వడం, మనిషిని కొంచెం డౌన్ అయిపోతారు. సో దానివల్ల ఏంటంటే వాడు ఒక గోల్ని సెట్ చేసుకున్నవాడు కూడా, నేను ఇది జాబ్ చేస్తున్నా నా గోల్ కోసం, లేకపోతే ఫ్యూచర్లో ఏదో రోజు నేను అనుకునేది కాకపోయినా ఈ బాధలన్నీ పోయి హ్యాపీగా ఉండాలేమో, ఏదో రోజు రాకపోదా, ఆ రోజు మనం సక్సెస్ కాకపోమా అని ఉంటాయి. కానీ ఏమవుతుంది, కొన్ని కొన్నిసార్లు మనం అనుకునేది జరిగాయి. సో సంథింగ్ ఏదో ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం క్లియర్ అయ్యింది, అమ్మయ్య అనుకునే లోపు ఇంకోటి క్రియేట్ అవుతుంది, మనం ఎక్స్పెక్ట్ చేయం, అమ్మయ్య అనుకునే లోపు ఇంకోటి క్రియేట్ అవుతుంది. సో అలాగే కొన్ని అలా అవుతూనే ఉంటాయి. మనకు కూడా కొంచెం అనిపిస్తుంది అప్పుడు కొంచెం మళ్ళీ ఒక ప్రాబ్లం వచ్చేసరికి ఓకే మెల్ల మెల్లగా దాన్ని కూడా ఫేస్ చేస్తాం. బట్ ఇంకో మళ్ళీ కంటిన్యూస్గా అట్లా జరిగేసరికి ఏమవుతుంది, మనిషికి తట్టుకోలేడు. ఇదేనమ్మా ఏం చేస్తున్నారు ఇది, మళ్ళీ అలానే అవుతుంది, నా అదృష్టం అలా ఉందేమో, సో కొన్ని ఇలా జరుగుతున్నాయి కదా అని ఫీల్ అయిపోతాం. కొన్నిసార్లు అనుకుంటాం ఏంట ఏంటంటే అవి జరిగినా కూడా కూడా మన మంచికే అయింది, అరే ఇది కాకపోతే ఇంక దీనికన్నా పెద్దది అయ్యేది కావచ్చు, అది తప్పి ఇది అయింది కావచ్చు అని కొంచెం మనది మనం మోటివేట్ చేసుకుంటాం అన్నట్టు. ఎందుకంటే ఆల్రెడీ మనకు జరిగింది, అరే దీనికన్నా పెద్ద జరుగుండే ఎట్లా ఉండే సిచ్యువేషన్, మన సిచ్యువేషన్ ఎలా ఉండేది, ఇది ఓకే ఇది బాధ కలిగిస్తుంది కానీ దీనికన్నా పెద్ద జరిగితే ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్ అనేది కొంచెం మనిషి ఏమవుతుంది అంటే కొంచెం మోటివే మోటివేట్ అవుతాడు అన్నట్టు. అరే కరెక్టే కదా, మనకి చిన్నదే కదా, ఓకే దీనివల్ల ఇబ్బంది జరుగుతుంది, కానీ ఇది కొంచెం సస్టైన్ చేసి లైఫ్ని కొంచెం ముందు తీసుకపోతే లైఫ్ సెట్ అవుతుంది కదా, సెటిల్ అవుతుంది కదా, ప్రాబ్లం కూడా పోతుంది కదా అనిపిస్తుంది. కొన్ని కొన్ని ఏంటంటే మన ఆలోచన మీద డిపెండ్ అయి ఉంటుంది. అరే బాబు ఈ సోది ఎందుకు చెప్తున్నావురా అంటే, సోది అనేది మీకు అనిపించవచ్చు, బట్ ఎవడైతే ఫేస్ చేస్తాడో ఆ రోజు అర్థమవుతుంది. ఇవన్నీ ఫేస్ చేసిన వానికి అప్పుడు అర్థమవుతుంది.
అందరికీ అంత ఈజీగా అర్థం కాదు. సోదిలా అనిపిస్తుంది కానీ సోది కన్నా చాలా వాల్యుబుల్ పాయింట్స్ ఇవి. ఇది ఎవడు ఎప్పుడు చెప్పినా ఇంత ఇలా చెప్పాలి చెప్పడు కూడా, ఎందుకంటే ఇవి ఫేస్ చేసేటోళ్ళకి అర్థమవుతుంది. అర్థమైందా? సోది సోది అనుకోర్రి, బట్ కొంచెం యూస్ఫుల్ సోది ఇది. మరి అంత పనికి మాలిన వీడియోస్ కన్నా పనికి మాలిన అయితే ఎందుకు పనికిరాని వీడియో అయితే కాదు, యూస్ఫుల్ వీడియో. ఎందుకంటే జీవితం చూసడానికి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. బట్ నువ్వు స్టార్టింగ్లో ఉన్నప్పుడు నువ్వు ఆ సిచ్యువేషన్కి స్టార్టింగ్లో ఉంటే, లేకపోతే ఫ్యూచర్లో నీకు స్టార్ట్ అయితే అప్పుడు నీకు అర్థమవుతుంది, అరే ఇట్లా కూడా అవుతుందా, సరే ఇట్లా కాకుండా మనం అట్లా ఆ రోజు ఆలోచించినా కదా, అయితే మనం ఇది ఆ డిసిషన్ తీసుకోవద్దు, ఫ్యూచర్లో ఇట్లా అయ్యే ఛాన్స్ ఉంది నాకు. సో వీడు చెప్పినట్టు వీడియోలో కరెక్టే కొంచెం మ్యాటర్ కరెక్టే కనెక్ట్ అయింది నాకు, మనం వేరే అదే ఆ తప్పు ఆ డిసిషన్ తీసుకోనిలే అనే ఛాన్స్ కూడా ఉంది.